ఈ ఏరియా షరీన్ నగర్ ఏరియా panyam నియోజకవర్గానికి గౌరు చరితమ్మ గారు, gowru venkat reddy గారు వచ్చినప్పటి నుంచి మొట్టమొదటిగా మాకు తోడు, ఈ కుటుంబానికి తోడుగా నిలబడింది నాయి బ్రాహ్మణుల సంఘం. ఒకటే రోజు, ఆ రోజు పెద్దలు ఇప్పుడు లేరు, సంజన్న గారు కూడా బాగా తోడ్పడ్డారు. అప్పుడు మనకు ఎంతో మంది నాయ బ్రాహ్మణులను మనకు ఆదరించడం జరిగింది, మనకు తీసుకురావడం జరిగింది మన దగ్గరికి. ప్రభుత్వం తరపున ఎంత చేయాలనడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. మీరు ఇంకా ఎక్కడన్నా రెంట్స్ పెట్టుకో, కొత్త కొత్త షాపులు కొత్త కొత్త ఏరియాలో కావాలని లోన్స్ పెట్టేదానికి కూడా మేము మీ గవర్నమెంట్ ద్వారా మా సాయశక్తులా ట్రై చేసి పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం మీకు రెంట్లు ఎక్కువైపోతూ ఉంటాయి, మన కుటుంబాన్ని మీరు చూసుకోవాలి అని చెప్పేసి రెండు వందల యూనిట్ దాకా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే నాయకులు చరితమ్మ గారు కూడా స్పందిస్తారు. ఇంకా కొన్ని మీరు డిమాండ్స్ అడగడం జరిగింది. మన నాయ బ్రాహ్మణుల సంఘం తరపున మీ అందరి అభ్యున్నతి కోసం అసెంబ్లీలో ఎప్పుడైనా కూడా వాళ్ళు లేవనెత్తుతారని మేము ఆశిస్తున్నాం. ఎంతో మంది నాయ బ్రాహ్మణుల మహిళలకు కూడా శ్రీ మన తిరుపతి తిరుమల దేవస్థానంలో అవకాశం కల్పించడం జరిగింది telugu desam party కూటమి ప్రభుత్వం. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కళ్యాణకట్ట దగ్గర అంటే ఒక మహిళలకు కూడా మనకు మన మీ కులంలో గౌరవాన్ని కల్పిస్తూ మీకు నచ్చిన పనిలో మీరు ముందుకు వెళ్ళొచ్చని, మన కుల వృత్తుల్ని ఆదరించాలని, నెక్స్ట్ ఆదరణ పథకంలో కూడా ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మీకు కావాల్సిన పనిముట్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ఎప్పుడు కూడా ఎటువంటి ఎన్నికలు వచ్చినా ఏదొచ్చినా మాకు ఒక మీకు ఆదరణగా ఉండండి, మీ మీ అభ్యున్నతి కోసం మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. గెలిచినా కూడా ప్రజల్లోనే ఉంటూ మా నాయకులు ChandrababuNaidu గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, ప్రజల్లో ఉండండి, మనం ప్రజానాయకులం కాదు ప్రజా సేవకులం అని చెప్పి మాకు పంపిస్తున్నందుకే సుపరిపాలన తొలి అడుగులో మన ఎమ్మెల్యే చరితమ్మ గారు నెల రోజులు కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను తీసుకెళ్లడం ముందుకెళ్లడం జరిగింది.